Hi friends, welcome to our channel Masala Petti. ఈరోజు మా అమ్మ మీ ముందుకు ఒక కొత్త వంటకాన్ని తీసుకొచ్చింది. ఏంటంటే అవి thate garelu. అవి కూడా ఇడ్లీ రవ్వతో చేసింది. మా అమ్మ జనరేషన్లో ఇదే మంచి ఫాస్ట్ ఫుడ్. అప్పుడు ఇదే బాగా ఎక్కువగా చేసుకునేవారు. ఇప్పుడంటే మనం నూడిల్స్, ర్యామెన్ లేకపోతే మోమోస్ అంటాం. అప్పుడు వాళ్ళకి ఇదే ఆప్షను, ఇంకేమీ లేదు. traditional food ఇది. వర్షాకాలంలోనే తాటికాయలు పండుతాయి, అప్పుడే తాటిపేసంతో చేసుకుంటారు. ఇది ఎప్పుడు పడితే అప్పుడు అయ్యేది కాదు. సో మాన్సూన్ సీజన్లో ఖచ్చితంగా చేసుకోవాల్సిన వంటకం ఇది ఒకటి. ఇడ్లీ రవ్వతో చేసుకోండి, బిస్కెట్లా ఉంటాయి, కొంచెం గట్టిగా, క్రంచీగా, క్రిస్పీగా. సో ఒక నెల రోజులైనా వస్తాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ షార్ట్ నచ్చుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇంకొంటాను, ఎక్కువ మాట్లాడేసాను. బాయ్.